మానసిక కథ, అద్దంలో కనిపించని మనిషి. Intro, slow background music. ఈ కథ ఒక మనిషి గురించి కాదు, మన అందరి గురించి. రమేష్ నగరంలో మంచి ఉద్యోగం, మంచి జీతం, మంచి స్నేహితులు. బయట చూస్తే అతని జీవితం పూర్తిగా సెటిల్. కాని ప్రతిరోజూ ఉదయం అద్దం ముందు నిలబడినప్పుడు రమేష్కు ఒకే ప్రశ్న: నేను నిజంగా ఎవరు? అద్దంలో కనిపించే ముఖం అతనిదే. కాని ఆ ముఖంలో తనను తాను గుర్తుపట్టలేకపోయేవాడు. Childhood flashback. Ramesh చిన్నప్పట్నుంచే ఒక మాట ఎక్కువగా విన్నాడు: నువ్వు ఇలా ఉండాలి, నువ్వు అలా చెయ్యకూడదు. తన ఇష్టం ఎప్పుడూ అడగలేదు. తన కోరికలు తనలోనే చచ్చిపోయాయి. తండ్రి చెప్పింది చేశాడు, సమాజం కోరింది చేశాడు. కాని తన మనసు ఏమి కోరుతుందో ఎప్పుడూ వినలేదు. అక్కడే మొదలైంది అతని లోపలి పోరాటం. Present, office scene. ఆఫీస్లో రమేష్ చాలా సైలెంట్. పనిచేస్తాడు, నవ్వుతాడు, కాని ఎవరితోనూ తన గురించి మాట్లాడడు. ఒకరోజు బాస్ అన్నాడు, "You're doing great, Ramesh." అందరూ చప్పట్లు కొట్టారు. కాని రమేష్ మనసులో ఒక చిన్న స్వరం, ఇది నువ్వు కాదు. ఆ రోజు రాత్రి రమేష్కు నిద్ర రాలేదు. Psychological breakdown scene. రాత్రి 2 గంటలు. గది నిశ్శబ్దంగా ఉంది. అద్దం ముందు నిలబడ్డాడు. అద్దంలో తనను చూసుకుని అడిగాడు, నువ్వు సంతోషంగా ఉన్నావా? అద్దం నుంచి సమాధానం లేదు. కాని లోపల నుంచి ఒక అరుపు, లేదు. ఆ క్షణంలో రమేష్ కళ్లల్లో నీళ్లు. ఎందుకంటే మొదటిసారి తనతో నిజాయితీగా మాట్లాడాడు. తర్వాత రోజు రమేష్ ఒక సైకాలజిస్ట్ని కలిశాడు. డాక్టర్ ఒక్క ప్రశ్న అడిగాడు, మీరు చివరిసారిగా మీ ఇష్టంతో ఏం చేశారు? రమేష్ మౌనం. ఆ మౌనమే సమాధానం. డాక్టర్ నవ్వుతూ అన్నాడు, మీరు డిప్రెషన్లో లేరు, మీరు మీరుగా జీవించడం మానేశారు. ఆ మాట రమేష్ జీవితాన్ని మార్చేసింది. నెలలు గడిచాయి. రమేష్ చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. తనకిష్టమైన సంగీతం వినడం, తనకు నచ్చిన రాతలు రాయడం, ఎవరూ చూడకపోయినా తన కోసం తాను జీవించడం మొదలుపెట్టాడు. మళ్లీ అద్దం ముందు నిలబడ్డాడు. ఈసారి అద్దంలో కనిపించిన మనిషి నవ్వుతున్నాడు. నిజంగా. రమేష్ అర్థం చేసుకున్న నిజం ఇదే: మన బాధకు కారణం బాధ కాదు, మన నిజాన్ని దాచుకోవడమే. మనల్ని మనం వదిలేసినప్పుడు మనసు విరిగిపోతుంది. ఈ కథ వినిపిస్తున్న మీకొక ప్రశ్న: మీరు మీ జీవితం జీవిస్తున్నారా, లేక ఎవరో రాసిన స్క్రిప్ట్ ప్లే చేస్తున్నారా? మీరు బాగోలేకపోతే అది బలహీనత కాదు, అది మీ మనసు మీతో మాట్లాడే ప్రయత్నం. మీ భావాలను ఒప్పుకోండి. మీరుగా ఉండడానికి భయపడకండి. సహాయం అడగడం ఓ ధైర్యం.